వైఎస్ఆర్సీపీలో మరో వికెట్ పడబోతుందా? సీనియర్ నేత పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారా? ఇప్పటికే అరడజనకు పైగా ఎమ్మెల్సీలు జగన్కు బై బై చెప్పేశారు. అదే బాటలో ఇప్పుడు సీనియర్ నేత మర్రి రాజశేఖర్ కూడా ఉన్నట్టుగా ప్రచారం సాగుతుంది. చిలకలూరుపేటకు చెందినటువంటి ఈ నాయకుడు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నటువంటి కమ్మ కుల వ్యవహారంలో కీలకంగా వ్యవహరిస్తుంటారు. కమ్మ కుల రాజకీయ నేతల్లో కీలకమైనటువంటి నాయకుడు. అందులోనూ Telugudesam పార్టీ వ్యతిరేక శిబిరంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి నాయకుడు. సుదీర్ఘకాలంగా వైఎస్ఆర్ కుటుంబానికి అనుకూలంగా వ్యవహరించినటువంటి నేత. తద్వారానే రాజకీయాల్లో మొదట వైఎస్ రాజశేఖర రెడ్డి వెంట, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తూ వచ్చారు. దాదాపు రెండు దశాబ్దాలుగా ఆ కుటుంబం వెంట సాగినటువంటి అనుబంధాన్ని తెంచేసుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా అంతా భావిస్తున్నారు. త్వరలోనే మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్సీపీని వీడి Telugudesam పార్టీ వైపు చేరడం ఖాయంగా అంతా భావిస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే చిలకలూరుపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి pratthipati pullarao కూడా అంగీకరించినట్టుగా చెప్తున్నారు. దాంతోపాటుగా ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి ప్రయత్నం ఫలిస్తున్నట్టుగా చెప్తున్నారు. మొదటి నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్న, టీడీపీలో ఉన్నప్పుడు కూడా లావు కృష్ణదేవరాయలతో మర్రి రాజశేఖర్కి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇరువురు కలిసి చిలకలూరుపేటలో మంత్రిగా ఉన్నప్పుడు విడదల రజనీని అనేక రకాలుగా ఇక్కట్లు పాల్చేసినట్టుగా ప్రచారం సాగింది. ఆ తరుణంలోనే ఇప్పుడు ysrcp ఓటమి తర్వాత ఎమ్మెల్సీగా ఉన్న మర్రి రాజశేఖర్ని టీడీపీలో చేర్చుకోవడానికి లావు కృష్ణదేవరాయలు రాయబారం నడపడంతో దానికి టీడీపీ అధిష్టానం pratthipati pullarao కూడా సై అన్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే త్వరలోనే మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్సీపీని బై బై చెప్పేసి Telugudesam పార్టీ కండువా కప్పుకోవడం ఖాయంగా భావిస్తున్నారు. ఇదొక కీలకమైనటువంటి వ్యవహారం. చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మర్రి రాజశేఖర్కి గట్టి పట్టుంది. ఆయనకి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. ముఖ్యంగా ఆయన సమీప బంధువు సోమేపల్లి సాంబయ్య అక్కడి నుంచి మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన చరిత్ర ఉంది. Telugudesam పార్టీ హవా సాగినటువంటి కాలంలో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సాంబయ్య గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అదే సమయంలో సాంబయ్య అల్లుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన మర్రి రాజశేఖర్ రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచారు. అప్పట్లో వైఎస్ఆర్ మాట కాదని మరొకరికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడంతో వైఎస్ఆర్ క్యాంప్ అంతా మర్రి రాజశేఖర్కి అనుకూలంగా పనిచేసింది. అది మర్రి రాజశేఖర్కి ఉపయోగపడి ఆయన అనూహ్యమైనటువంటి విజయం సాధించడానికి దోహదపడింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్ శిబిరంలో చేరి జగన్ వెంట సాగుతూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ అది విడదల రజనీకి కేటాయించడంతో ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ప్రస్తుతం శాసన మండలిలో సభ్యుడిగా మర్రి రాజశేఖర్ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాజశేఖర్ ysrcp ఓటమి తర్వాత Telugudesam గూటుతో సన్నిహితంగా మెలుగుతున్నట్టు ప్రచారం సాగుతుంది. మరోసారి చిలకలూరుపేటకు ఇన్ఛార్జ్గా విడదల రజనీని నియమించడంతో ఆయన సహించడం లేదన్న ప్రచారం కూడా ఉంది. విడదల రజనీకి మర్రి రాజశేఖర్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ రీత్యా ఇరువురు ఒకే శిబిరంలో ఒదిగి సాగడం సాధ్యం కావడం లేదు కాబట్టి రాజశేఖర్ ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటున్నట్టుగా అంతా భావిస్తున్నారు. దాంతో త్వరలోనే మర్రి రాజశేఖర్ టీడీపీ కండువాతో చిలకలూరుపేటలో ప్రత్యక్షం కాబోతున్నట్టుగా ఊహాగానాలు పెరుగుతున్నాయి. ఇవన్నీ నిజమైతే త్వరలోనే మర్రి రాజశేఖర్ చంద్రబాబు చెంతకు చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మర్రి రాజశేఖర్ భవితవ్యం ఎలా ఉంటుందన్నది కీలకమైనటువంటి పరిణామం. అదే సమయంలో చిలకలూరుపేటలో విడదల రజనీకి ఇంటి పోరు చల్లారినట్టుగానే భావించాల్సి ఉంటుంది. అక్కడ వర్గపోరుతో తీవ్రంగా సతమతమవుతూ వస్తున్నటువంటి విడదల రజని రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు మర్రి రాజశేఖర్ కారణంగానే చిలకలూరుపేటను ఖాళీ చేసి గుంటూరు వెస్ట్కి మారాల్సి వచ్చింది. ఇప్పుడు మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్సీపీని వీడితే అది విడదల రజనీకి లైన్ క్లియర్ అయినట్టుగానే అంతా భావిస్తున్నారు. ఆమెకు ఉన్నటువంటి సొంత గూటి సమస్యలన్నీ పరిష్కారం అయినట్టుగానే భావిస్తున్నారు. చిలకలూరుపేటలో వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో విడదల రజనీకి గ్రిప్పు దొరికినట్టుగానే అంచనా వేస్తున్నారు. ఏవైనా ఇది ఒక కీలకమైనటువంటి పరిణామం. ముఖ్యమైనటువంటి అసెంబ్లీ నియోజకవర్గంగా ఉన్న చిలకలూరుపేటలో మర్రి రాజశేఖర్ పార్టీ మారితే మాత్రం అనేక రకాలుగా సమీకరణాలు మారేందుకు అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.